మీరు యాక్చువల్గా మీరే ఈ టర్మ్ యూస్ చేశారు, నేను కూడా విన్నాను. మేబీ మీరు ఆ సర్ప్రైజ్ కోసం ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఇది చేయడం వల్లేమో ఒక లాంటి ఒక టాక్ స్ప్రెడ్ అయిపోవడం చాలా ఈజీగా వెళ్ళిపోతుంది కదండి. అలా ఏంటి నవీన్ చంద్రకి యాటిట్యూడ్ అనేది వినడం స్టార్ట్ అయింది బేసిక్గా. దానికి రీజన్ ఇదే అంటారా? బేసిక్గా మిమ్మల్ని మీరు సేవ్ చేసుకో, సినిమా కోసం మీరు లుక్ రిలీజ్ అవ్వకుండా ఉండడం కోసం ఉన్నందుకు వచ్చిన టాకేనా అది?
అవునండి, అవునండి. ఎందుకంటే serious lover who is become police అంటే ఇది మెథడ్ యాక్టింగ్ కాదు, but I live with my characters until I finish my film.
correct.
I will be in that role, ఆ మూడ్లో ఉంటాను.
Okay.
And while working out జిమ్లో లేకపోతే బయట, because ఇప్పుడు ఆ లుక్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు కలిసినా ఫస్ట్ థింగ్ they ask, ఈ మధ్యన ఫోన్స్ are very ఈజీ, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది.
అవును అవును అవును.
First thing hi how are you అడగడం కన్నా ఫస్ట్ సెల్ఫీ అడుగుతున్నారు.
Correct
So there is something people are missing.
Correct.
They are not wishing each and every one, they are not smiling. First చూడంగానే అరే ఆ అబ్బాయి వచ్చాడు, ఆ హీరో వచ్చాడంటేనే ఫస్ట్ ఫోన్ వెళ్ళిపోతుంది.
ఫోన్ వెళ్తుంది.
They are not seeing the guy or they not seeing the girl or any one.
Correct.
So people are so busy with the selfie things and all. And obviously ఆ లుక్ ఉన్నప్పుడు నేను ఇవ్వలేను. అండ్ I tell స్ట్రేట్గా చెప్పాను చాలామందికి, సారీ భయ్యా ఇది సినిమా లుక్, నేను ఇవ్వకూడదు, లేదు తర్వాత ఇవ్వండి, మేము పెట్టాం, మీరు పెట్టండి పెట్టకపోండి, ఒకవేళ మిస్ అవుతాయి ఎక్కడైనా పోయిందనుకోండి, I should tell the production house.
Correct correct.
And ఇంత మంచి ప్రొడక్షన్ హౌస్ నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళకి నేను అలా చేయకూడదు.
ఆన్సరబుల్ అయిపోతారు మీరు.
చేయకూడదు.
Okay.
And today you see like nenulocal surprise that worked out.
definite. అవును. Correct correct. So మీరు ఇప్పటిదాకా కూడా, అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నంతసేపు కూడా you very friendly and all. మీరు చిన్నప్పటి నుండి like were you the same? అంటే చాలా నాటీ నాటీగా ఉండేవాళ్ళ, ఫ్రెండ్లీగా, ఆర్ ఎల్స్ చాలా కామ్ అండ్ అసలు ఏం మాట్లాడకుండా ఉండేవాళ్ళ?
నాటీ అనేది తక్కువ అండి, కానీ అడ్వెంచరస్ ఎక్కువ అనమాట.
అడ్వెంచరస్. ఏం చేసేవాళ్ళు అడ్వెంచరస్ అంటే?
కొండలు ఎక్కడం అంటే ఆ ఏజ్లోనే బైక్ డ్రైవ్ చేయాలని చాలా ఇష్టం.
Age 6.
Fifth standard sixth standard ఆ టైంలో మా పక్కింటి నేబర్స్ వాళ్ళు బైక్ తాళాలు తీసుకుని బైక్ వేసుకు వెళ్ళిపోవడం, లేకపోతే అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
లైక్ స్విమ్మింగ్, ఇంట్లో తెలియకుండా స్విమ్మింగ్ వెళ్ళిపోవడం. అంటే అక్కడ మాకు తుంగభద్ర నది దగ్గర అవుతుంది, the water flow will be very fast అనమాట.
Correct correct.
So నేనే కాదు, most of the parents in Ballari they not allow kids to go near water, canals ఉంటాయి. అవన్నీ పట్టించుకోకుండా అక్కడ వెళ్ళి స్విమ్మింగ్కి వెళ్ళిపోవడం, తోటలోకి వెళ్ళి చెరుకు, అక్కడ చెరుకు తోటలు ఎక్కువ, చెరుకు తోటలు దొంగతనం చేయడం, and lot.
Okay.
And running train ఎక్కేసి like sitting on the train.
Oh my God.
We have like ఒక 4-5 ఫ్రెండ్స్ ఉన్నాం మేము, క్లాస్మేట్స్ మేము. So used to do all these adventures.
ఎప్పుడు మీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ
చాలాసార్లు దొరికిపోయా.
ఏం చేశారు? దొరికిపోయారు.
అంటే నేను లైక్ ఇలాగే స్కూల్ బంక్ కొట్టేసి, I was in 9th standard, bunk కొట్టేసి ఫిలిం చూడాలి గుంతకల్, అక్కడి నుంచి గుంతకల్ తెలుగు ఫిలిమ్స్ అక్కడ ఫాస్ట్గా వచ్చేది అప్పుడు.
ఓకే. ఓకే.
సో ఇంట్లో తెలియకుండా వేరే సినిమాలు, మా ఇంట్లో ఏంటంటే ఆల్ బిగ్ స్టార్స్ ఫిలిమే మా మమ్మీ తీసుకెళ్ళేవాళ్ళు. Like Amitabh sir and Rajinikanth sir, Kamal sir, Chiranjeevi garu, Balakrishna garu, వీళ్ళ సినిమాలే. I wanted to see other Rajendra Prasad garu అంటే ఇష్టం నాకు. సో అప్పుడు గుంటకల్లో అప్పుడు ఆయన సినిమా రిలీజ్ అయింది. సో నేనేం చేశాను, ట్రైన్ ఎక్కేసి లైక్ ట్రైన్ మీద కూర్చొని వెళ్ళిపోయాము. అది మా మదర్ చూశారు, మేము రైల్వే స్టేషన్లో ఉన్నది చూసారు, అంతా అయిపోయింది.
ఓకే.
My mom like she didn't say anything, ఇంటికి వస్తాడు కదా. అంతలోపల స్కూల్ నుంచి కాల్ వచ్చింది.
స్కూల్ నుండి. ఓకే.
స్కూల్ నుంచి కాల్ వచ్చింది. వచ్చిన తర్వాత లైక్ మేము return went back to school. Evening అంతా గుంతకల్ నుంచి వచ్చేసి వెళ్ళిపోయాం. నోటీస్ బోర్డులో పేరుంది, నవీన్ సో అండ్ సో వీళ్ళు పేరెంట్స్ని తీసుకురావాలి. ఇప్పుడు పేరెంట్స్ చెప్తే ఇంకా ప్రాబ్లం.
కరెక్ట్.
సో ఏం చేసామంటే అప్పుకి పేరెంట్స్ తెచ్చుకున్నాం.
అయ్యయ్యో!
అంటే ఫేక్ పేరెంట్స్ తీసుకొచ్చి, అండ్ ప్రిన్సిపల్ వాల్టర్ ఫాదర్, ఆయన పేరు Walter father, Saint John's high స్కూల్లో.
ఓకే.
సో ఇద్దరిని తీసుకొచ్చాం. సో వాళ్ళిద్దరు ఎంత బాగా నిలబడి, మా father is talking in English, the principal is talking in English continuously.
Okay.
వీళ్ళకేమో ఇంగ్లీష్ రాదు. అంటున్నారు. ఇంకోసారి మీ కొడుకు అలా చేయకూడదు అంటే, సో కొంచెం సేపు తర్వాత నేను ఇలా ఉన్నాను, ఫేక్ ఫాదర్ మదర్ ఇలా ఉన్నారు.
<laughs>
ఎగ్జాక్ట్లీ నా వెనక my mother and brother are standing.
ఎంత ధైర్యం అండి మీకు చిన్న.
And principal said, Rajeshwari garu ఏమంటారు మీ కొడుకు గురించి అంటే, నేను షాక్, అలా తిరిగి చూశాను. ఇక ఆ ఫేక్ మదర్ ఫాదర్ అప్పుడు వెళ్ళిపోయారు, ఇంకా మీరు వెళ్ళిపోండి ఇంకెందుకన్నా వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ ఆ రోజు like my mother felt bad about me, but she liked it. అంటే అట్ this age ఇప్పుడు తలుచుకుంటే యా.
ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది. కానీ అప్పుడు ఆ ఐడియా ఎవరిదండి అసలు, ఫేక్ ఫాదర్ ఫేక్ మదర్ ఇది?
అంటే నాతో పాటు నలుగురు ఫ్రెండ్స్ కూడా, వాళ్ళు కూడా నోటీస్ బోర్డ్ అంటే వాళ్ళు అందరూ తెచ్చుకున్నారు. కానీ మా మదర్ ఏంటంటే 10 o'clock school అనుకోండి, 9:30కి అంతా వచ్చేస్తారు.
Okay.
వాళ్ళ పేరెంట్స్ వర్క్ అంతా ఫినిష్ చేసుకుని, బిజినెస్ ఉంది వాళ్ళది, వాళ్ళు చేసుకుని 12, 1కి వస్తారు.
Correct.
వాళ్ళు ప్రిపేర్, వాళ్ళ అరేంజ్మెంట్స్ వాళ్ళకు ఉన్నాయి. సో మా అమ్మ తొందరపడి వచ్చేసారు, నేను దొరికిపోయాను. తర్వాత వాళ్ళు కూడా ఏంటి, వాళ్ళ ఒరిజినల్ Parents వచ్చి మాట్లాడి, సో ఒక 1-2 డేస్ మళ్ళీ స్కూల్ క్లాస్ అంతా కరెక్ట్గా వెళ్ళిపోయి, నెక్స్ట్ థర్డ్ డే మళ్ళీ సేమ్.
Okay. ఓకే. ఎవరి మీరు ఎలాంటి చెప్పారు, నేను నాటి కాదు అడ్వెంచరస్ అని, ఇది ఏంటండి మరి?
ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ అడ్వెంచర్ ఇది.
ఇది మామూలుగా లేదు అసలు.
But those days like will never come back అండి. It's like best days.
correct. Correct. దాని తర్వాత మీరు స్టడీస్ ఎక్కడ, అంటే ఎంతవరకు చదవడం అంటే?
ఒక ఏరియా ఉందండి ఫోర్ట్ బళ్ళారిలో, this a big fort, single rock hill అనమాట. సో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ అక్కడే ఉంటాయి అనమాట. So I did diploma in mechanical engineering.
Okay.
I finished my 10th, I did my diploma. I wanted to do engineering.
Okay.
After diploma I joined, but మధ్యలో నాకు BHEL కంపెనీలో అప్రెంటిస్గా జాబ్ వచ్చింది.
ఓ
సో that time సరే బెంగళూరుకి వెళ్దాం అనేసి బెంగళూరుకి వెళ్ళాను, ఇంజనీరింగ్ తర్వాత చేసుకుందాం అనేసి.
కరెక్ట్.
అక్కడ వెళ్ళి ఒక 2 months work చేశాను ఆ లేత్ మెషిన్స్లో, ఆ మెకానిక్ థింగ్ అంటే చేశాను. చేసిన తర్వాత సుపీరియర్ ఒకరు కొంచెం రాంగ్గా మాట్లాడేశారు. అక్కడే ఆ బోల్ట్ నట్టు అలా పాడేశాను. ఆ రోజు అనుకున్నా నేను చేయాల్సింది ఇది కాదు, get back. Then I stepped in Hyderabad, started my like search for films.